ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి స్తీక్షాంశుర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ ఆరు గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. షడ్గ్రహ కూటమి అన్నారు. ఈ షడ్గ్రహ కూటమిలో రాహువు, శని, కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి. చూడండి, నేను మొదటి నుంచి చెబుతూ ఉన్నాను, అంతర్యుద్ధము. అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే, పాము చావదు, బడిత విరగదు. కర్ర విరిగితే పామును చంపలేకపోయినావు అని అర్థం. కర్ర బాగానే ఉంది, పాము చావదు. ఏమిటా అంటే చేతకంతనమా? కాదు, చేతన చేతకంతనం మాత్రం కాదు. ఎట్లా ఉంటుందంటే పై పెత్తనం అట్లా ఉంటుంది. ఇవాళ ఉన్న పరిస్థితులు అవి. అంతర్యుద్ధాలు, ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు. మరి ప్రతి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం, రేట్లు కావాలని పెంచడం జరుగుతుంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి. చూడండి, ఇప్పుడు విపరీతమైన వర్షాలు. ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది. దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఎట్లా తప్పించుకోవాలి, ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనపడుతుంది. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే, భగవంతుడు తప్పితే, దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేడు. ఎప్పుడు కూడా ఏమంటామంటే, మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా నా వల్లే అవుతుంది అనుకుంటాం. మనం ఏది చే ఏది చేసినా ఏ పని సాగనప్పుడు, ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. దేవుడు ఎక్కడన్నా ఉంటే మనల్ని రక్షించాలి. ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఏమీ కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది. అప్పటిదాకా దేవుడు గుర్తురాడు. దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి.
మరి సినిమాలో కూడా పాట రాశారు, జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతున్నాం. ఈ పన్నెండు గంటల్లో వయసును బట్టి చదువు కొంత టైం, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం, చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళయిన తర్వాత భార్యతో కొంత టైము, తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము, వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలనే కొంత ఆలోచన, ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. దీనికి ఒక పద్ధతి, ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది. భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం, మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం, ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం. ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే, జరగకపోతే ఏదో లోటుగానే భా భావిస్తాం. రాత్రిపూట నిద్రపోకపోతే, నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం. అట్లాగే బ్రహ్మ ముహూర్తం అని ఉంది. తెల్లవారుజామున కనీసం ఐదు లోపల స్నానం చేసి ఏడు లోపల దైవాన్ని పూజించే టైం అది ఒక టైం, కనీసం ఒక్క గంట, అది బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్ చిత్తశుద్ధి కలిగి ఉంటుంది. అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం. తర్వాత ఆరు గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం, ఇవన్నీ కూడా చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కుదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునంత విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు చెప్పాడు. చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెం కాదు, చాలా పెరుగుతుందట. ఎట్లా పెరుగుతుందంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన హృదయ కుదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకంతే. మర్రి విత్తనము చాలా చిన్నది, కాకో గద్దో ఏదో తింటుంది. ఆ విత్తనం విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది.
ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి వెళ్తుంది, బాగా పెరుగుతుంది. ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క, ఆ కాకో గద్ద రెట్ట వేసినటువంటి విత్తనం మర్రి చెట్టు ఎంత బాగా పెరుగుతుంది. అట్లా మనం చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట భగవంతుడిని ప్రార్థించినటువంటి సమయం మనకు మర్రి చెట్టు ఎట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి, మంచి వృద్ధినిస్తుంది. అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం? ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం. రాత్రి పది గంటల దాకానో పది గంటల గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం. ఇంత నిద్రపోయి తెల్లవారి సూర్యుడు ఉదయించిన తర్వాత లేస్తావు. ఇక బద్ధకం లేవంగానే కాస్త కాఫీ తాగుతావు. పాచమొహం కడుక్కోనో కడుక్కోకుండా కూడా కాఫీ తాగుతారు. అది కాదు, పొద్దున్నే లేచి దే దైవ దైవాన్ని ఎవరి మత ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మం అయి ఉంది. కాబట్టి అది చేయకపోవడం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది. మనస్సుకు శాంతి ఉండదు. మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి. ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుజాము లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు. చేత్తో నేల తాకి ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్ర వసనే దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యము పాదస్పర్శము క్షమస్వమే. ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి, నిన్ను తాకుతున్నాను కాలుతో, నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచే చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతులు చూసుకొని కళ్ళకద్దుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి. తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము, మధ్యాహ్నంతో మహేశ్వరము, సాయంకాలం స్వయం విష్ణువు, త్రికాలం వహ దివాకరం అని సూర్యుడిని నమస్కారం చేసి నీ ఇష్టదైవాన్ని పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలుగ చేయడు. ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పదమూడు నుంచి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు నూట ముప్పై ఎనిమిది రోజులు మరి తులారాశికి శని ఎట్లా ఉన్నాడు చూద్దాం. ఈ తులారాశికి శని ఆరింట ఉన్నాడు, కానీ వక్రించినందువల్ల ఐదింట ఉన్న లక్షణాలు చూపిస్తాడు. రెండు రకాల రకాల లక్షణాలు. శని ఆరింట ఉంటే మంచివాడి లెక్క ప్రకారం, కానీ ఐదింట ఉన్న లక్షణాలు కూడా చూపిస్తాడు. మిశ్రమ ఫలితం చూపిస్తాడు. మంచి చూపిస్తాడు, చెడు చూపిస్తాడు. అంతా మంచిగా ఉంది కదా అని నమ్మితే ఏమవుతుందంటే, నదిలోకి ఒకటి దిగాడు అనుకోండి, నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చూసినంతసేపు పిక్కల లోతు మోకాళ్ళ లోతే నీళ్లున్నాయి.
లోతు ఎక్కువ లేదు అని చోటే కొంచెం ముందుకు పోయేటప్పటికి అక్కడ పెద్ద గొయ్యి ఉంది. ఆ గొయ్యి వచ్చాడు మనిషి మునిగిపోతాడు. మరి ఆ గొయ్యి ఉన్నది ఏమైనా అర్థమవుతుందా? మోకాళ్ళు లోతే ఉన్నాయి కదా అనుకుంటాం. అట్లా నమ్మి నమ్మి చెడినవాడు లేడు, నమ్మకపోతే చెడిపోయేది ఖాయం. కాబట్టి చాలా నమ్మికగా ప్రతి విషయంలో కూడా ఆచితూచి ప్రవర్తిస్తే ఈ తులారాశి వాళ్ళకి శని వల్ల ఎటువంటి ఇబ్బందులు జరగవు, అన్ని విధాలా బాగుంటుంది. మీరు ఈ కార్తీ శ్రావణ మాసం నెల మొత్తం ఈశ్వరుడికి అమ్మవారికి పూజ చేయించుకోండి, అభిషేకం చేయించుకోండి, శనికి అభిషేకం చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.